నిన్నటి రోజున తోట ఆగయ్య గారు గౌరవ కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల ఇన్ఛార్జి గారు ఫోన్ ట్యాపింగ్ గురించి ఇచ్చిన ఫిర్యాదుపై స్పందిస్తూ ఆయన కాంగ్రెస్ పార్టీలోనే లేడు, అతని హోదా ఏంటిది అనుకుంటూ మాట్లాడి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి ఆయన చేయవలసిన అవసరం లేదు అని మాట్లాడేటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఫోన్ ట్యాపింగ్ సమస్యనే ముందుగా కనిపిస్తూ ఉంది. రోజు పేపర్లో వస్తూ ఉన్నది. అది మీకు కనిపించడం లేనట్టుంది. అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక నేరపూరితమైనటువంటి చర్య అని భావించి కూడా ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థను రాష్ట్ర వ్యాప్తంగా చేసినటువంటి ఘనత మీకు దక్కింది. అలాంటిది ఇక్కడ ఏదైతే మంత్రివర్యులు గౌరవ కేటీఆర్ గారు ఉన్నారో, ఇక్కడ మంత్రి అతనికి వ్యతిరేకంగా నిలబడినటువంటి వ్యక్తి మహేందర్ రెడ్డి గారి గురించి ఫోన్ ట్యాపింగ్ చేయవలసిన అవసరం ఉంటుందని భావించి అతనికి అలా అనిపించిన పరిస్థితుల్లో దాని గురించి ట్యాప్ కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ చేసిన దాని గురించి మీరు అంతా దగ్గర పడవలసిన అవసరం లేదు. ఫోన్ ట్యాపింగ్ అయిందా కాలేదా అని నిర్ధారణ కాకముందే ఫోన్ ట్యాపింగ్ చేసిన అతని స్థాయి ఏంది అని మాట్లాడుతున్నారు. ఎవరి స్థాయి గురించి ఎవరు మాట్లాడే హక్కు మీకు లేదు. సిరిసిల్లాకు ఎప్పుడో ఒకసారి వచ్చిపోయే వ్యక్తి అంటే ఆ నలుగురిని కలిసిపోతుండు అని అంటారు. అధికారంలో ఉండి మంత్రివర్యులు కూడా ఆ నలుగురినే కలిసిపోయి గతంలో మిగతా ఎవరిని దగ్గర రానియకుండా పరిపాలించినటువంటిది సిరిసిల్ల ప్రజలందరికీ తెలుసు. మొన్న బోనాల చెరువు తెగినప్పుడు నీటి ప్రవాహము శ్రీనగర్ కాలనీ మునిగిపోయినప్పుడు కాలనీకి కాలనీ మునుగుతుండగా వచ్చి చూసిన పాపాన పోలేదు. దాన్ని మహేందర్ రెడ్డి గారు స్వయంగా పరిశీలించి దాని నివేదికను కూడా సమర్పించినటువంటిది వారికి తెలియదు అనుకుంటాను. బహుశా మీరు దాని గురించి మళ్ళీ నోటీసులు కూడా ఇచ్చిన అంటున్నారు. నోటీసులు ఇచ్చినాక మీకు అంత భయం ఎందుకు? నోటీసు ఇచ్చినాక కోర్టు తెలుస్తుంది. ఇటు ట్యాపింగ్ మీద ఇచ్చినటువంటి ఫిర్యాదు అది కూడా బయటపడుతుంది త్వరలోనని తెలియజేస్తూ ఉన్నాను.
మహేందర్ రెడ్డి గారి ఏరియాలో ఫోన్ ట్యాపింగ్ చేసే చేసేటువంటి ఏదో పరికరాలు అయితే ఏవైనాయో శ్రీనగర్ కాలనీలో పెట్టినటువంటి ఏదైతే కేటీఆర్ రామారావు గారు ఉన్నారో మరి అక్కడ పెట్టినటువంటి వ్యక్తి ఎవరు?
ఆ పెట్టిన వ్యక్తి ఇప్పుడు ఇక్కడ ఓడిపోయిన వ్యక్తికి అనుమానమే కదా. కంప్లైంట్ చేస్తే ఏమవుతుంది? తోటాగాయ గారు మీరు మాట్లాడుతుండ్రు, ఇది పద్ధతి కాదు. ఎందుకంటే బలహీన వర్గాలను ఇక్కడున్న వస్త్ర పరిశ్రమ వాళ్ళను ఆదుకున్నా అని చెప్పినావు, ఎక్కడ ఆదుకున్నావో మీకే కనబడుతుంది కానీ మాకైతే ఎక్కడ కనబడతలేదు. బడుగు బలహీన వర్గాలను ఆదుకున్నా అని చెప్పినావు, ఎస్సీ ఎస్టీల భూములన్నీ గుంజుకున్నావు. ఇదేమన్నా పద్ధతేనా నీకు? సిరిసిల్లాలో మరి ఎన్నో వంద వంద డెబ్బై ఎనిమిది రెండు దాదాపు రెండు వందల ఎకరాల భూమి గుంజుకున్నావు, ఇప్పటి వరకు దానికి పైసలు చెల్లించలేదు. నువ్వు ఎక్కడా ఇక్కడ సిరిసిల్ల కట్ట చేసినటువంటి కార్యక్రమం ఏముంది? కాబట్టి దయచేసి ఇంకోసారి కూడా మా కేకే మహేందర్ రెడ్డిపై ఆరోపణలు చేయొద్దు. ఒకవేళ మా ఆరోపణలకు తప్పైతే శిక్ష మేము అనుభవిస్తాం. నీకేమొచ్చింది? నువ్వు చేయలేదు అని అంటున్నావు కదా. దేశం మీద, రాష్ట్రంలో దేశం మీద ఫోన్ టాపింగ్ గురించి పేపర్లలో మాట్లాడుకున్నటువంటి మా వస్తున్నటువంటి వార్తలు నిజం కాదా? మీరు మూసీ నదిలో పల్కొట్టి వేసినటువంటి ఏవైతే శకటాలు ఉన్నాయో అవన్నీ ఏ ఫోన్ టాపింగ్ చేసేటువంటి మిషన్ సేమన్ అవన్నీ కూడా మీరు అందులో వేసిన మీకు తెలుతలేదా? కాబట్టి దయచేసి మిస్టర్ ఆగయ్య గారు మీరు కూడా తెలుసుకొని మాట్లాడాలి. బడుగు బలహీన వర్గాలకు మీరు పనిచేసిండ్రు, అందరు కూడా నిన్నే యాడ్ చేస్తుండ్రు. బడుగు బలహీన వర్గాల దగ్గర గుంజుకొని నువ్వు ఎవరెవరికి ఇచ్చినావు నీకు తెలియదా కేటీఆర్? దయచేసి ఇంకోసారి కూడా మీరు కూడా బీసే, ఎవరు తోటాగయ్య గారు, మీరు కూడా తోటాగయ్య గారు ఇట్లా మాట్లాడడం సమంజసం కాదు. ఒక ఎవరైతే తప్పు చేస్తే తప్ప మన గవర్నమెంట్ మన పోలీసు వ్యవస్థ చూసుకుంటుంది. ఇప్పుడు మేము ఇచ్చినంత మాత్రాన మేము చెప్పగానే కేటీఆర్ని తీసుకుపోయి లోపటేస్తారా? కేటీఆర్ సిరిసిల్లకి వచ్చినప్పుడు అలా కాంగ్రెస్లను పోలీస్ స్టేషన్లో వేసినట్టు అనుకున్నారా? అట్లా కాదు. కాబట్టి మీరు ఇంకోసారి కూడా ఇట్లా మాట్లాడద్దు ఆగయ్య గారు, మీరు తెలుసుకొని మాట్లాడండి. ఒకవేళ మేము తప్పు చేస్తే మేము శిక్ష అనుభవిస్తాం, మీరు తప్పు చేస్తే మీరు మా పార్టీలో ఉన్నటువంటి అందరూ తేట తెల్లమైనటువంటి వ్యక్తులు న్యాయవస్తులు అని చెప్పి చెప్తుండ్రు. ఇప్పుడు దొంగలందరూ వేసేటోళ్ళు టీఆర్ఎస్ వల్ల కాంగ్రెస్ వల్ల. ఇప్పుడు తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసేటోళ్ళు ఎవరు? ఈ భూములను ఈ ఎక్కడెక్కడ కబ్జాలు చేసిండ్రో వాళ్ళని వేసుకుపోయేటోళ్ళు వాళ్ళు టీఆర్ఎస్ వల్ల కాంగ్రెస్ వల్ల. ఒక కాంగ్రెస్ వాడని ఉన్నాడా అయ్యా? నీకు తెలియదా? మీరు తెలుసుకొని మాట్లాడాలి దయచేసి అని చెప్పి కే మన తోటాగయ్యకు మనవి చేస్తున్నా.
మొన్నటి రోజున కేకే మహేందర్ రెడ్డి గారు అలాగే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు హైదరాబాద్లో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో పోలీస్ కమిషనర్ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది.
సరే, కంప్లైంట్ చేసి చేస్తే అది నిజ నిర్ధారణ పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది తప్ప ఇక్కడ స్థానికంగా జిల్లా జిల్లా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి ఇది ఆరోపణ కరెక్ట్ కాదు అని మాట్లాడడం కరెక్ట్ కాదు. మేము దీన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొక విషయం, సిరిసిల్లలో కేటీఆర్ గెలవడం అనేది ఫోన్ ట్యాపింగ్ ద్వారానే గెలిచిందని చెప్పి మేము ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గట్టిగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఎలక్షన్లో పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ ద్వారానే వాళ్ళు గెలవడం జరిగింది. దీనికి ఇది పూర్తి డబ్బుల వ్యవహారం కూడా టాస్క్ ఫోర్స్ అధికారులు వాళ్ళ వాళ్ళ వాహనంలోనే తెలంగాణ మొత్తం నిలబడ్డటువంటి టీఆర్ఎస్ పార్టీ నుంచి నిలబడ్డటువంటి క్యాండిడేట్లకు డబ్బులు ఇచ్చినట్టు వారే వారి అధికారులే ఒప్పుకున్నట్టు మనం రిమాండ్ షీట్లో కానీ పత్రికల్లో కానీ చూస్తూ ఉన్నాం. కాబట్టి మధ్యలో ఒకసారి కేటీఆర్ ఓడిపోతుందని చెప్పి ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా రావడం, దాని తదనంతరం పోలీస్ అధికారులు చెప్పడం, మా వాహనాల లోపలనే లోపలనే జ్యుడిషియల్ కస్టడీలో ఉన్న ఒక అధికారి చెప్పిండు, మాకున్న వాహనాల ద్వారానే మేము టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు కూడా డబ్బులు సప్లై చేసినామని. హండ్రెడ్ పర్సెంట్ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక మనిషి ప్రాథమిక హక్కు, దీన్ని లాక్కునే అధికారం ఎవరికీ లేదు. దీన్ని దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు దీన్ని ఏదో చిన్న వ్యవహారం, ఇదో ఒక ఇద్దరు ట్యాప్ ఇద్దరు ఫోన్ మాట్లాడితే ట్యాపింగ్ చేసిండ్రు, లేకుంటే ఇది జరిగింది అది జరిగింది అని అంటే వారికి తెలియదా, వారు చదువుకోలేదా? ఇది ఫండమెంటల్ రైట్, దీన్ని లాక్కునే హక్కు ఉంది, మన పర్మిషన్ లేనిది మన ఫోన్ ట్యాపింగ్ ఎట్లా అవుతుంది? కాబట్టి దీని మీద కేటీఆర్ ఏదో పరువు నష్టం దావా వేస్తున్నా, నేను దీని మీద చాలా ఇది అన్యాయం, ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళు పరువు పోతలేదా? అది పరువు నష్టం దావా కాదా? నీకే పరువు ఉందా? మాది పరువు కాదా? నీకేదో నీకేదో పెద్ద నష్టం జరిగినట్టు పరువు, అసలు మీకు పరువు పరువు ఉంటే కదా నష్టం జరగడానికి. ప్రతి దానిలో ప్రతి స్కామ్లో ప్రతి స్కీమ్లో ఒక స్కామ్ అయినా ఇలా రాను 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 ఇంకా ఎన్ని బయటపడతాయో చూడండి. ఇలా మీ పోలీస్ అధికారులు అన్ని విషయాల లోపల కూడా మా ఐజీ ప్రభాకర్ రావు గారు చెప్పినట్టే నడుచుకున్నాం అన్నాడు. ఆయన వచ్చిన తర్వాత ఇంకెన్ని విషయాలు బయటపడతాయో పోలీస్ అధికారులు ఎంక్వైరీలో తేలుతారు. దీన్ని మనం మనం విమర్శించుకోవడం ఎందుకు? ఇలా ఆయన అమెరికా నుండి వచ్చిన తర్వాత ఇంకా దీనికి ఎంత పెద్ద తలకాయలు ఉన్నాయో వాళ్ళే నిజ నిర్ధారణ చేస్తారు. దీనికి ఒక ఎంక్వైరీ కమిషన్ ఉంది, దీనికి ఒక విభాగం ఉంది, వాళ్ళు చూసుకుంటారు తప్ప అనవసరమైన లేనిపోయిన ఆరోపణలు అట ఆ చక్రపాణి వచ్చిరాని భాషల చక్రపాణి, దాని పక్కకు ఉన్నటువంటి ఈ ఆగయ, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్లో ఉన్న వ్యక్తులందరూ కూడా మా దాంట్లోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులే అనే విషయాన్ని కూడా ఒకసారి మీరు గుర్తుంచుకోవాలి. వాళ్ళు కూడా ఎక్కడెక్కడికో మాట్లాడుకుంటూ మా పార్టీలోకి రావడానికి, ఇంకొకడు అంటాడు రూరల్లో మాట్లాడుకుంటా మీ దాని నాయకత్వ లోపం ఉన్నది, మా నాయకుల కోసం కాదు. అసలు ఒక విషయం ఆలోచించుకోండి, మీరు ఇల్లు ఇల్లు తిరుగుతున్నారు, దయచేసి మీరు కాంగ్రెస్లోకి వెళ్ళకండి.
అని మీరు ఇల్లు తిరుగుతుండ్రు. దీన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. మాకు నాయకత్వ లోపం కాదు, మాకు హండ్రెడ్ పర్సెంట్ పటిష్టమైన నాయకత్వం ఉంది. మా దాంట్లో ఏ ఒక్క వ్యక్తి కూడా అవినీతి అక్రమాలకు పాల్పడలేదని చెప్పి సందర్భంగా గట్టిగా మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే మీరు గవర్నమెంట్ ల్యాండ్స్ అక్రమంగా లాక్కున్న ల్యాండ్లలో మీరు అనేకమైనటువంటి కేసులు మీ మీద అవుతున్నాయి. ఇసుక మాఫియా, భూమి మాఫియా, ఇవన్నీ రకాల ఇష్యూస్లలో టీఆర్ఎస్ పార్టీలో కుంభకోణాలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంత ఆర్థికంగా ఎదిగినరో అది ప్రజలందరికీ తెలుసు. దయచేసి మీరు అప అభద్రతా భావంకి వెళ్ళిపోయినరు, ఫ్రస్ట్రేషన్కి పోయినరు, ఏం మాట్లాడుతున్నారో మీకు తెలియదు. ఇంకొక విషయం, మాటి మాటికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీజేపీలో పోతాడని ఒక మాట మాట్లాడతారా? పెద్ద మనిషికి ఏమన్నా కనీసం ఆలోచన ఉందా? ముఖ్యమంత్రి పదవి కావాలనుకున్నోడు పోతాడు తప్ప ముఖ్యమంత్రి పదవిలో ఉండి బీఆర్ఎస్ బీజేపీకి పోతాడని చెప్పి ఒక చిన్న పిల్లలాగా మాట్లాడుతున్నట్టు. దీన్ని బట్టి ప్రజలందరూ ఆల్రెడీ గమనిస్తూనే ఉన్నారు. మీరు ఒక ఓటమి ఓటమిని అంగీకరిస్తలేరు. ఇప్పటికి కూడా మీరు ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. దీనిపైన మరొక మరొక విషయం ఏంటంటే, మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ సిరిసిల్లలో హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ట్యాపింగ్ జరిగింది. ఫోన్ ట్యాపింగ్ ద్వారానే కేటీఆర్ గెలిచిండు. కేకే మహేందర్ రెడ్డిని ఓడియడానికి ఫోన్ ట్యాపింగ్ ఒక ఆయుధంగా వాడుకున్నారని చెప్పి మేము తీవ్రంగా నమ్ముతున్నాం. మాలాంటి వాళ్ళ సెకండరీ గ్రేడ్ నాయకత్వం కూడా ఫోన్ మాట్లాడడానికి మహేందర్ అన్నతోటి ఇబ్బందులు పడ్డాం. కాబట్టి ఈ ఫోన్లో మాట్లాడడానికి అన్నీ అబ్జర్వ్ చేసే ఎవరెవరు ఎక్కడ పనిచేస్తున్నారు దాన్ని అధిగమించి దాన్ని అట్లా బ్లాక్మెయిల్ చేసుకుంటూ కేటీఆర్ గెలిచింది తప్ప నిజంగా ప్రజల అభిమానంతో గెలవలేదనే విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి కేకే మహేందర్ రెడ్డి గురించి చివాకులు అవాకులు పేలితే బాగుండదని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క మేము ఇచ్చిన అప్లికేషన్, మేము ఇచ్చిన కంప్లైంట్ గురించి పోలీస్ అధికారులు నిజ నిర్ధారణ చేస్తారు. మీకెందుకు అంత భయం? దొంగలు దొంగలంటే భుజాలు వంపుకోవడం, అవిని ఆరోపణలు ఎందుకు చేస్తున్నారు, అనవసరమైన ఆరోపణలు చేస్తున్నా అని చెప్పి ఆగయ్య మాట్లాడుతారు. ఏం మాట్లాడుతున్నారు అసలు మీరు? ఎలక్షన్లప్పుడు కూడా ఆగయ్య గారు, ఎలక్షన్లప్పుడు కూడా నువ్వు ఒక మాట మాట్లాను, ఇప్పటికి కూడా మా నాయకులు ఎవరు మర్చిపోతలేరు. ఓటమి ఓటమి భయం ఎరిగిండు, మనిషి లోపల చావుకలు వచ్చిందని ఒకటే ఒక మానవత్వం లేని మాట మాట్లాడినావు, అది ఇప్పటికి కూడా గుర్తుంది. అసలు నీలాంటి వాళ్ళు ఈ ఈ జిల్లాకు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షునిగా కొనసాగడానికి నైతిక హక్కు లేదు నీకు. నీకు హ్యూమన్ గ్రౌండ్స్, నీకు హ్యుమానిటీ లేదు. ఎందుకంటే ఆ వ్యవహారం మీద మాట్లాడు, రాజకీయంగా ఎదుర్కో. ఒక మనిషిని ఒక మనిషిని నువ్వు ఆ రకంగా సావుకలొచ్చింది ఈ మనిషేనా అనే మాట మాట్లాడిన చూడు, అది ఇప్పటికి కూడా అజ్ఞాని. నువ్వు నువ్వు చదువురాని వ్యక్తివి, నువ్వు ఇలిటరేటు. మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా మీరు ఒకసారి ఆలోచించుకోండి. కొంచెం ప్రెస్ ట్యూషన్ పోయన్నా ప్రెస్ మీట్ పెట్టండి, డైరెక్ట్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టకండి. మీకు press meet to this to the point, మీకు సబ్జెక్ట్ మాట్లాడేటువంటి పరిస్థితుల్లో మీరు మీరు లేరు. మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు బాగా. మీరు అవినీతికి పాల్పడి ఒక్కసారి బ్రేక్ అయింది కాబట్టి మీరు దాన్ని మింగలేక కక్కలేక మింగలేక ఉన్నారు. కాబట్టి దయచేసి మీరు ఇంకొకసారి ప్రెస్ మీట్ పెట్టినా కానీ సమయ సందర్భం సబ్జెక్ట్ పరంగా మాట్లాడండి. మా కేకే మహేందర్ రెడ్డి గురించి మాట్లాడితే ఖబర్దార్ బాగుండదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను.